చెయ్యే కష్టం. నేను నేను ఒక చెయ్యే కష్టం గురు.
చిన్నగా చిన్నగా
అస్తమానం మాట్లాడడానికి మేము మనుషులే కదా, ఏదో మాట్లాడి తీసుకుని అందరూ.
అదే సార్, అందరికీ
నువ్వు ఒకసారి నువ్వు ఒకసారి నువ్వు ఒకసారి ఎక్కడ
లేదు లేదు అన్ని డౌన్ పెట్టారు సార్. అన్ని ఇరవై లోకల్ ఒకేసారి సింగిల్ షాట్ ఇరవై బుల్లెట్లు, ఇరవై బుల్లెట్లు ఒకేసారి.
సార్ సార్ మీరు మాట్లాడేయండి సార్. సార్ మీరు మాట్లాడేయండి.
ఏ సైలెంట్ సైలెంట్
పట్టుకోండి.
సైలెంట్గా ఉండండి.
గురు ఏంది గురు మైకులు కిందకెట్టండి.
సైలెంట్. ఓకే సార్, స్టార్ట్ చేయండి సార్.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ నాయకులు అందరూ కలిసి నన్ను స్పీకర్గా ప్రపోజ్ చేశారు. ఇప్పుడే ఒంటి గంటకి ఒంటి గంటకి నామినేషన్ వేశాను. సాయంత్రం వరకు గొడుగు ఉంది నామినేషన్కి. ఇంకెవరేస్తారు చూద్దాం. ఎవరు అయిపోతే ఏకగ్రీవంగా నేనే అవుతాను,
ఎవరు ఏర్లేదు
ఇంకెవరు వేస్తారు సార్?
చూద్దాం. ఏముంది,
మీరే ఇంకెవరు వేస్తారు?
సార్. ఎలా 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 ఫీల్ అవుతున్నారు సార్?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే ఎనభై మూడు నుంచి నేను రాజకీయాల్లో ఉన్న నలభై రెండు సంవత్సరాలు పెట్టున్నాను.
కొంచెం మైకులు నోట్లో పెట్టు.
ఐదు సంవత్సరాలు ఐదు సార్లు మంత్రిగా పనిచేశాను, ఒకసారి ఎంపీగా పనిచేశాను. ఇది నాకు కొత్తగా ఆఖరు దశలో స్పీకర్ పోస్ట్ వచ్చింది, గౌరవమైన పోస్టు. ఆ గౌరవమైన పోస్టుకి ఏ భంగం కలగకుండా నేను కూడా గౌరవంగా ఉంటాను.
ఇప్పుడు దాకా మీరు అధ్యక్ష అన్నారు కదా సార్, ఇప్పుడు మిమ్మల్ని అందరినీ అధ్యక్ష అంటారు కదా, అది ఎలా ఉంటుంది ఆ అనుభవం ఒకసారి చెప్పండి
ఆ అనుభవం వేరు, అనుభవం వేరు, అది అనుభవిస్తే చెప్పలేము.
సార్. సార్ ఎలా ప్రతి ప్రతిపక్ష సభ్యులు కూడా కొద్దిమంది ఉంటారు కదా, వాళ్ళ పట్ల ఎవరిస్తారు సార్?
వాళ్ళు మీరు ఎలా చూడబోతున్నారు?
నే ఇప్పుడు ఆ కుర్చీలో కూర్చున్న తర్వాత పార్టీ గుర్తురాదు మాకు, అంటే నా ఉద్దేశం. అంచేత ఎవరు మాట్లాడినా ప్రతిపక్ష సభ్యులు అన్నారు, ప్రతిపక్ష హోదా ఉందా? ప్రతిపక్ష సభ్యులు అంటారు ఏంటి? ప్రతిపక్ష హోదా ఉందా? లేదు కదా. అయినప్పటికీ కూడా గౌరవిస్తాను. ఎవరైనా సభ్యులు మాట్లాడతారంటే విపులంగా మాట్లాడతాను, వాళ్ళకి అవకాశం ఇస్తాను, అవసరమైతే వాళ్ళకి ట్రైనింగ్ కూడా ఇస్తాను.
సార్ రాష్ట్ర ప్రజలంతా రాష్ట్ర ప్రజలంతా కూడా మీ యాస భాష ప్రాస కోసం ఎదురు చూస్తా ఉన్నారు. ఎలా ఉండబోతుంది ఆ స్థానంలో కూర్చుంటా?
యాస భాష ప్రాస కాదు ఇక్కడ, ప్రజలకి అర్థమయ్యే విధంగా సభ్యులందరికీ కూడా మాట్లాడే అవకాశం ఇచ్చి ప్రజల తాలూకు ఆలోచనల్ని అసెంబ్లీలో ప్రతిబింబించి, ఇప్పుడు ఈవేళ నేను చెప్తున్నాను, ఒక విషయం చెప్తున్నాను, ఈవేళ ప్రజలు మాకు ఇచ్చేది పదవి కాదు, బాధ్యత.
అందరినీ డౌన్ చేయమను. అందరూ వంకలు లేరు, మేము లేపా.
ఆ బాధ్యతని మేము నెరవేరుస్తాం, దాంట్లో అనుమానం లేదు. ఓకే.